అల్లా దీవెనతోటి ముస్లిమ్సే కాదు, హిందువులు, క్రైస్తవులు అందరూ కూడా బాగుండాలని అల్లాను కోరుకుంటున్నాం. ప్రతి రంజాన్ సందర్భంలో నేను నలభై ఏళ్ళ నుంచి కూడా ఇక్కడ హాజరవుతా. రాష్ట్రం అంతా కూడా పెద్ద ఎత్తున కూడా జరుగుతుంది, దేశం అంతా కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది. ప్రపంచంలో ఎక్కువ శాతం ముస్లిం సోదరులే ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఒక భక్తి భావాలతోటి రంజాన్ పండుగ చేసుకోవటం చాలా హర్షించదగ్గ విషయం. అంతా మంచి జరగాలి. ముస్లిం సోదరుల కోసం కేసీఆర్ గారు ఎన్నో చేశారు. ఈ ప్రభుత్వం కూడా ముస్లిం సోదరులు చాలామంది పేదవాళ్ళే ఉన్నారు. రిక్షా కార్మికులు ఉంటారు, రిక్షాలు దొక్కేటోళ్ళు ఉంటారు, ఆటో దొక్కేటోళ్ళు ఉంటారు, ఆటో రిపేర్ చేసేటోళ్ళు ఉంటారు, మెకానిక్ షాపులు పెట్టుకొని బతారు. ఒకరిని ఆశించరు, ఒకరిని మోసం చేయరు వాళ్ళు. అల్లా ఎట్లయితే చెప్పిండో ఆ బాధ్యతలతోటి వాళ్ళని నడిచే కుటుంబాలు. ప్రభుత్వాన్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. గతంలో రంజాన్ సందర్భంగా ఫస్ట్ ఫస్టే కేసీఆర్ గారు వాళ్ళకి ఏదో ఒకటి బట్టలో గిట్టలో దాన్ని ప్రభుత్వం గుర్తించి కలెక్టర్ల ద్వారా, ఎమ్మెల్యే ద్వారా, మంత్రుల ద్వారా అవకాశం కల్పించాడు. గతంలో రంజాన్ పండుగ లోపల ఏ ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోలే, కేసీఆర్ గారు ప్రభుత్వం పట్టించుకున్నారు, మోజాన్ కూడా పట్టించుకున్నారు. ఇప్పుడు కూడా ఇంకా ముందుండి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, పేద వర్గాలను కాపాడేందుకు ఒక ప్రణాళిక తయారు చేసి ముందుకు పోవాలి. నేను కొంత సాయం చేశాను, సాధికానా అది ఒకటి చేశాను. ఇప్పుడు కూడా కొంత అడుగుతున్నారు. నేను రవి గాయత్రి ఎంపీ ఫండ్స్ ఉన్నాయి, నేను ఒక పది లక్షలు కూడా ముస్లిం సోదరులకు పెట్టేందుకు సిద్ధంగా ఉన్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞత.